ఆహ్వానిస్తా ఉన్నా. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు రైతు బంధు రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ గౌరవనీయులు పల్లా రాజేశ్వరరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
అందరం వాగ్దానం చేసి ప్రమాణం చేసి వారిని గెలిపించాలని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నాతో పాటు వేదిక మీద భాగస్వాములైనటువంటి
ముప్పై ఐదు వేలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఆ లిస్టు మొత్తం కూడా మొన్ననే గవర్నర్కి ఘంటా చక్రపాణి గారు సమర్పించారు. అదే లిస్టు ఇప్పుడే గాదరి కిషోర్ గారు.
అదేవిధంగా ఇక్కడ కూడా మీకు ఏదైనా అనుమానం ఉంటే, ఎవరికైనా ప్రశ్న ఉంటే అడిగేటువంటి అవకాశాన్ని మీకు కూడా కల్పిస్తాం, మీరు అడగండి. కాకపోతే ఎక్కువ మంది కాకుండా తక్కువ స్థాయిలో ఒక నలభై ఐదు అడిగితే కనుక వాటన్నింటి మీద స్పష్టమైనటువంటి రేపు ఓట్ల కోసం తిరిగినప్పుడు కూడా మనకు రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి, మనం అడుగుతూ ఉంటాం. వాటికి సమాధానం చెప్పాలంటే మన దగ్గర డేటా రెడీగా ఉండాలి, ఆ అవగాహన మనకు అవసరం. దానికోసం ఈరోజు ప్రత్యేకంగా సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొన్న ఏర్పాటు చేసిన
టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నేతృత్వంలో రెండు వేల పద్నాలుగు నుండి నేటి వరకు ప్రభుత్వంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో ఇప్పటికే లక్ష ముప్పై వేల ఉద్యోగాలు నింపడం జరిగింది. ముప్పై వేల ఉద్యోగాలను అలా నోటిఫికేషన్లు ఇచ్చి చేసే క్రమంలో ఉన్నాయి. ఇంకొక యాభై నుండి డెబ్బై వేల ఉద్యోగాలు రాబోతున్నాయి. వాటిని వచ్చే నెల రెండు నెలల్లో పూర్తి చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు సీఎస్కి ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థల్లోనే కాకుండా ఇవాళ బయట ప్రైవేటు కంపెనీలలో పదమూడు వేల ఐదు వందల కొత్త కంపెనీలు రావడం, పద్నాలుగున్నర లక్షల మంది కొత్తగా అందులో చేరడం, రెండు లక్షల పదకొండు వేల మంది రెండు వేల పద్నాలుగు తర్వాత IT కంపెనీలో చేరడం, తద్వారా ఈ రాష్ట్రంలో ప్రభుత్వంలో కానీ ప్రైవేట్ సంస్థల్లో కానీ IT రంగంలో కానీ IT enable సర్వీసులో కానీ ఇరవై లక్షల మందికి ఉద్యోగాల కల్పన జరిగింది. అయినా ఈ రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వారి కోసం నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ప్రకటించున్నారు. కరోనా విపత్తు కారణంగా ఆర్థిక పరిస్థితి తల్లడిల్లిన కారణంగా ఇప్పుడు మనం కొద్దిగా లేట్ అయింది తప్ప ఖచ్చితంగా ఆ నిరుద్యోగుల యొక్క నోటిఫికేషన్ రావడం, ఆ నిరుద్యోగులకు కావాల్సిన నిరుద్యోగ భృతి ఇవ్వడం ఖచ్చితంగా అయి తీరుతుందని చెప్పేసి కేసీఆర్ గారు ఇప్పటికే చెప్పారు. అంతేకాకుండా గవర్నమెంట్ ఉద్యోగులైతే టీచర్లు అయితే ఎవరైతే ఉన్నారో వారి కోసం ఇంతకుముందు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చినా తెలంగాణ ఇంక్రిమెంట్ ఇచ్చినా, ఇంతకుముందు ప్రమోషన్లు ఇచ్చినా కేసీఆర్ గారే చేసిండ్రు, ఇప్పుడు కూడా కేసీఆర్ గారు చేస్తారనే నమ్మకం, విశ్వాసం వారిలో ఉన్నది. తదనుగుణంగా ఇప్పటికే పీఆర్సీ నివేదిక సమర్పించబడ్డది. త్వరలోనే ఇవాళ పీఆర్సీ కానీ, ప్రమోషన్లు కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ అయితే అనే నమ్మకం ఆ యొక్క నాయకులకు కానీ, వారి యొక్క కార్యకర్తలకు కానీ, ఉద్యోగ మిత్రులకు కానీ కలిగింది. ఈనాడు ఖచ్చితంగా ఇంత మేలు చేసిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఆశీర్వాదం ఇవ్వడానికి గ్రామాల్లో ఉన్న అనేక మంది యువకులు కానీ లేక పార్టీ కార్యకర్తలు కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మాకు ఓటు వేస్తారని విశ్వాసం, నమ్మకం మా అందరికీ ఉన్నది.